రహదారి భద్రత సామాజిక బాధ్యత లక్ష్యంతో లైసెన్స్ కావాలంటే ముందుగా అవగాహన తప్పనిసరి చేసిన రవాణా శాఖ ఏలూరు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ షేక్ కరీం. జిల్లాలో ప్రమాదాల నివారణ, లైసెన్స్లపై అవగాహన సమావేశాలు ప్రతిరోజు నిర్వహిస్తున్నారు. జిల్లా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన ఆరు నెలల్లో వివిధ రకాల వాహనాలపై పదునైదు వేల కేసులు నమోదు చేసి రాష్ట్రంలోనే ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో నిలిచేలా చేశారు. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆధ్వర్యంలో ప్రమాదాల నివారణ లక్ష్యంగా వాహనదారులు విధిగా హెల్మెట్లు ధరించడం, ప్రైవేటు బస్సులపై నిరంతర తనిఖీలు తొలి ప్రాధాన్యత ఇస్తూ స్పెషల్ డ్రైవ్లు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తన శాఖ సిబ్బందితో కలిసి విధులు నిర్వహిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ కరీం. నేను ఏలూరు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా అక్టోబర్ ఏడవ తారీఖు నుంచి నేను పదవీ బాధ్యతలు స్వీకరించాను. ఈ మధ్యకాలంలో రహదారి భద్రత అనేది ఒక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాహనదారుల ప్రాణాలను కాపాడే ఉద్దేశంతో regular enforcement and awareness and engineering అంటే ట్రిపుల్ ఈ అంటాం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా కండక్ట్ చేసే దిశగా మాకు తగిన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతి నెల జిల్లా రహదారి భద్రతా సమావేశం నిర్వహించి గత మాసంలో తీసుకున్న చర్యలు, వాటి వలన ఫలితాలు, నెక్స్ట్ తీసుకుపోయే చర్యలు, ఈ దిశగా ఆ మీటింగ్లో గౌరవ జిల్లా కలెక్టరు, అలాగే గౌరవ ఎస్పీ గారు, అలాగే మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరితో చర్చించి తగిన ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ హెల్మెట్, ఏ టూ వీలర్స్ అయితే ఎక్కువగా యాక్సిడెంట్లు ప్రమాదాలు జరిగి వాటి వల్ల ఎక్కువ మంది ప్రమాదాలు బారిన పడి చనిపోవటం నేపథ్యంలో మాకు హెల్మెట్ల మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయమని జరిగింది. ఆ దిశగా మేము గత అక్టోబర్ మాసం నుంచే స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేశాము. ఇంతవరకు నాలుగు వేల మూడు వందల నలభై ఆరు ద్విచక్ర వాహనాలు ఉన్నారో వాళ్ళ మీద కేసులు వితౌట్ హెల్మెట్ హెల్మెట్ ధరించని కారణంగా కేసులు నమోదు చేయడం జరిగింది. ఇవే కాకుండా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాహనాలపై వాహనదారులపై దాదాపు రెండు వేల ఏడు వందల నలభై ఎనిమిది కేసులు, అలాగే ఫిట్నెస్ లేని వాహనాలు పన్నెండు వందల యాభై రెండు కేసులు, అలాగే ఈ మధ్య కాలంలో కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు, టూరిస్ట్ బస్సులు దూరం నుంచి వస్తూ నిద్రలేమితో లేక డ్రైవర్ నిర్లక్ష్యంతో కొద్దిగా ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళ మీద కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. గత సోమవారం నుంచి కూడా కలపర్రు టోల్ గేట్ నుంచి టోల్ గేట్ దగ్గర ప్రత్యేక తనిఖీలు చేపట్టడం జరిగింది. అంటే ప్రతి ఉదయం నుంచి మళ్ళీ తెల్లవారుజామున రౌండ్ the clock మేము మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అక్కడే ఉండి ఆ డ్రైవర్స్ అందరికీ కూడా వాహనాలు తనిఖీలు చేసి అలాగే వాళ్ళకి అవగాహన కల్పించి జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి చెప్తూ తగిన సూచనలు జారీ చేస్తున్నాం. అదే కాకుండా వాళ్ళు కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సుల్లో వివిధ పర్మిట్కి సంబంధించిన నిబంధనలు ఉల్లంఘించిన వాటిపై గత అక్టోబర్ నుంచి నూట డెబ్భై నాలుగు కేసులు నమోదు చేయడం జరిగింది. వాస్తవంగా ఈ జిల్లాలో వ్యాప్తంగా ఏలూరులో ఇంతవరకు లేని విధంగా దాదాపు పదిహేను వేల నూట ఐదు కేసు వాహనాలపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఇది నాకు తెలిసి ఈ జిల్లాలో ఇప్పటికీ ఇదే అత్యధిక కేసులు నమోదు చేయడం. ఇది మా ఉద్దేశం. ఎక్కువ కేసులు నమోదు చేయటం అంటే కారణం ఏంటంటే ఎక్కువగా ఒకటే విధంగా అవగాహన కల్పించడం కూడా అవుతుంది. ఒకవైపు కేసులు బుక్ చేస్తూనే వాళ్ళకి అవగాహన కూడా సమాంతరంగా కల్పిస్తూ కేసులు బుక్ చేయటం జరుగుతుంది. ఇంతవరకు దాదాపు ఈ జనవరి నుంచి ఈ మాసంలో రహదారి భద్రతా సమావేశాలు, ఈ మాసోత్సవాలు ఏదైతే నిర్వహించామో వాటిలో భాగంగా అదే కాకుండా అక్టోబర్ నుంచి కూడా రెగ్యులర్గా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఇంతవరకు నూట డెబ్భై నాలుగు రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్స్, అది కాలేజెస్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి. ఎందుకంటే స్కూల్స్ కాలేజీ మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. విద్యార్థి దశ నుంచి రహదారి భద్రత మీద అవగాహన ఉండాలి. వాళ్ళైతే చాలా ఇప్పుడు నేర్చుకుంటే భవిష్యత్తులో వాళ్ళకి ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో కాలేజీలకి స్కూల్స్కి మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతో వంద నూట యాభై మంది విద్యార్థులను కూర్చోబెట్టి వాళ్ళతో డైరెక్ట్ ఇంటరాక్ట్ చేసి వాళ్ళు ఈ హెల్మెట్లు ధరించే ఉద్దే దాని ప్రాముఖ్యత, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ యొక్క ఇంపార్టెన్స్ అవన్నీ కూడా వాళ్ళకు అవగాహన కల్పించి రావడం జరుగుతుంది. ఇది నిర నిరంతరం కొనసాగుతుంది. ఇది ఒక పూట ఏదో ఒక నెల రెండు నెలలు చేయటమే కాదు, ప్రతిరోజు ఇక్కడ జంగారెడ్డిగూడెం మా పరిధిలో జంగారెడ్డిగూడెంలో ఆర్టీఓ ఆఫీస్ ఉంది, నూజివీడులో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ ఉంది. ఈ ఏలూరు, నూజివీడు, జంగారెడ్డిగూడెం ఈ మూడు చోట్ల కూడా మాకు ఎల్ఎల్ఆర్ లైసెన్స్ ఏ కార్యక్రమానికి వచ్చేసినా సరే తప్పనిసరిగా విద్యార్థికి ఆ అభ్యర్థికి రహదారి భద్రత మీద మేము తగిన అవగాహన కల్పించిన తర్వాత మాత్రమే వాళ్ళకి లైసెన్సులు లేదా ఎల్ఎల్ఆర్లు జారీ చేయడం జరుగుతుంది. అంటే మా మా లెక్క ప్రకారం అది ముందు పాఠం నేర్చుకోండి, ఆ తర్వాత లైసెన్స్ పొందండి, ఇది మా ఉద్దేశం. కేవలం లైసెన్స్ జారీ చేసి నీ కర్మను అనుభవించనే దానికంటే కూడా వాళ్ళకి సంపూర్ణంగా అవగాహన కల్పించిన తర్వాత లైసెన్స్ ఇస్తే దానివల్ల వాళ్ళు జాగ్రత్తగా వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాల నుంచి కాపాడుకుంటారని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా నిత్యం కొనసాగుతాయి. అలాగే మా ఈ వై ఈ సందర్భంగా జిల్లా వాహనదారులందరికీ కూడా మరియు విద్యార్థులకు మరీ ముఖ్యంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా అమ్మాయిలకి అబ్బాయిలకి అందరూ కూడా టూ వీలర్స్ ఇచ్చి కాలేజీలకు పంపిస్తున్నారు. బాగానే ఉంది. కాలేజీలకు పంపించేటప్పుడు వాళ్ళు తగిన రహదారి భద్రతా సూచనలు పాటిస్తున్నారా, వాళ్ళకి లైసెన్సులు ఉన్నాయా, హెల్మెట్ పెట్టుకుంటున్నారా, ఇవేం గమనించట్లేదు. అది చాలా పొరపాటు. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వేల రూపాయల జరిమానా, అది మళ్ళీ సెకండ్ టైం నడిపితే వాళ్ళు మూడు నెలల పాటు జైలు శిక్ష కూడా అనుభవించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మైనర్స్ ఎక్కువగా వాహనాలు డ్రైవ్ చేస్తున్నట్టు మా దృష్టిలో కూడా వచ్చింది. ఆ మైనర్స్ ఎవరైతే వాహనాలు డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళని కానీ మా తనిఖీల్లో పట్టుబడితే వాళ్ళని తీసుకుని వచ్చి వాహనాన్ని సీజ్ చేయడంతో పాటు వాళ్ళ పేరెంట్స్ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, ప్రాసిక్యూషన్ చేయడం జరుగుతుంది. పదివేల రూపాయలు ఫైన్ విధించడమే కాకుండా వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేస్తే వాళ్ళు మళ్ళీ జైలు పాలు అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ మధ్యకాలంలో తెలంగాణలో కూడా ఆ విధంగా జైలు శిక్ష విధించిన సందర్భం కూడా మనం చూసాం. కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మీ పిల్లల మీద ప్రేమ ఉంటే మంచి చదువు చదువు చెప్పించండి, మంచి బట్టలు ఇప్పించండి, మంచి తిండి పెట్టండి. అంతేగాని ఇష్టం వచ్చిన బండ్లు రెండు లక్షలు మూడు లక్షలు ఖరీదు చేసే హై స్పీడ్ వెహికల్స్ ఇచ్చి రోడ్డు మీద పంపించి జరగరాని జరిగితే తర్వాత జీవితాంతం బాధపడాల్సింది ఆ పేరెంట్సే. కాబట్టి మా రవాణా శాఖ తరఫున వాళ్ళందరికీ మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, వాహనాలు ఇచ్చేటప్పుడు తగిన జాగ్రత్తలు సూచనలు పాటించమని వాళ్ళకి చెప్పండి. ముందు మీరు పాటించండి. యాజ్ ఏ పేరెంట్స్గా మీరు హెల్మెట్ పెట్టుకొని బండికి డ్రైవ్ చేస్తే మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా హెల్మెట్ పెట్టుకుని మాత్రమే బయటికి వెళ్తారు. ఆ దిశగా అందరూ కూడా రహదారి భద్రత అనేది ఏ ఒక్క పోలీస్ శాఖ, రవాణా శాఖ లేకపోతే అధికారుల ఒక బాధ్యత కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత. ఏ విధంగా అయితే మన కరోనా వస్తే మనం అంతా కట్టుదిట్టం చేసుకొని మన ప్రాణాన్ని కాపాడుకున్నామో, రోడ్డు మీదకి వచ్చేటప్పుడు కూడా అంతే కట్టుదిట్టంగా రహదారి భద్రతా సూచనలు తప్పకుండా పాటించండి. మరీ ముఖ్యంగా యువతకు చెప్తున్నాము, ఈ ట్రిపుల్ రైడింగు, కాలేజీకి వెళ్ళేటప్పుడు ముగ్గురు నలుగురు పిల్లల్ని ఎక్కించుకుని పోవటము, స్పీడ్.